హలో అందరికీ, మా హస్బెండ్ డ్యూటీకి వెళ్ళొచ్చాక మా అబ్బాయి డాడీ ఏం తెచ్చారా అని చెప్పి బ్యాగ్లన్నీ వెతికేస్తూ ఉంటారనమాట. అలా వెతగ్గా వెతగ్గా వాడికి బ్యాగ్లో ఇవైతే కనిపించాయి అనమాట. ఇవి తీసుకొచ్చి నా చేతిలో పెట్టాడు. ఏంటబ్బా ఇవి ఎలా ఉన్నాయి ఏంటి అనుకున్నాను. ఇవి ఏమైనా పళ్ళజాతికి చెందినవా ఏంటనేసి ఒకటి నోట్లో వేసుకొని చూడగానే కారంగా ఘాటుగా ఉన్నాయి. తీరా మా ఆయనకి అడగ్గా
ఏంటి ఇవి ఇలా ఉన్నాయి ఘాటుగా అనేసి అంటే అవి మిరియాలు అక్కడ పండినవి, అప్పటికప్పుడే చెట్టు నుంచి తీస్తేను అలా తెచ్చాను ట్రయల్ కోసం ఎలా ఉంటాయి ఏంటని చెప్పి అన్నారు. అవి మొత్తం ఒలిచేసి ఎండలో పెట్టమన్నారు. అవి తినేటప్పుడు ఘాటుగా అనిపించినప్పుడు కూడా నా బుర్రకు ఎక్కలేదు అవి మిరియాలు అని చెప్పి. ఒక్క పూటలో ఎండిపోయి నల్లగా నిగనిగలాడిపోతున్నాయి ఎండాక. ఇవి మా ఆయనకి చూపిస్తే ఇంత బాగా అవుతాయి అంటే ఇంకొంచెం ఎక్కువే తెచ్చేవాడిని అనేసి అన్నారు.
మనం ఎక్కువగా మిరియాలు వాడం కానీ కారం కంటే ఇవే చాలా బెటరు వంటల్లో యూజ్ చేసుకోవడానికి.
నా దగ్గర షాప్లో కొన్న మిరియాలు కూడా ఉన్నాయి. వాటితో వీటిని పోల్చుకుంటే షాప్లో కొన్నవి కొంచెం బ్రౌన్గా ఉన్నాయి, నా దగ్గరవి బ్లాక్గా ఉన్నాయి వాటికంటే. ఎండలో పెట్టగానే ఒక్క పూటలో పచ్చగా ఉన్న మిరియాలు కాస్త నల్లబడిపోయాయి. వీటి ఘాటు కూడా బాగానే ఉంది.
వీటి కోసం ఒక బాటిల్ తీసుకొని ఆ బాటిల్లో వేసుకొని స్టోర్ చేసి పెట్టుకున్నాను అనమాట.
అండ్ ఇంకా మంచి వీడియోస్ తీయడానికి అయితే ప్రయత్నిస్తాను. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you, bye.